Hi, hello, welcome to Khyathi Connects. ఈరోజు ఏంటంటే ధన్ఖడ్ రాజీనామా నేషనల్ లెవెల్లో ఓ పెద్ద ట్రోలింగ్ లాగా మనకి కనిపిస్తోంది, పెద్ద ఇష్యూగా మారింది. ఆయన తర్వాత స్థానం ఎవరు? ఆయన ఏం చెప్తున్నాడు అంటే, నాకు అనారోగ్య కారణాల వల్ల నేను ఈ యొక్క పదవికి దూరం జరగాల్సి వస్తుంది, ఇంకా 2 ఏళ్ల పాటు ఈ పదవిని అనుభవించడానికి అవకాశం ఉన్నా కానీ నేను ఈ విధంగా వెళ్తున్నాను అని చెప్పి ఆయన అంటుంటే, నిజంగా అయితే ఒక ఉపరాష్ట్రపతి పదవి అంటే number 2 position in entire India. అయితే నిజంగా అనారోగ్యంగా ఉంటే ఆయన్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటుంది భారతదేశం గవర్నమెంట్. కారణం ఏంటి అంటే, ఒక ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి స్థాయి వాళ్ళే కదా దేశ తొలి పౌరుడు, తర్వాత ద్వితీయ పౌరుడు. ఆమె తొలి పౌరురాలు, ఈయన ద్వితీయ పౌరుడు అవుతాడు. అంటే తొట్టతొలి వ్యక్తుల్ని ఇంకా కొద్దిగా ఎక్కువ చూసుకుంటారు, ఫెసిలిటైజేషన్ ఎక్కువ ఉంటుంది హెల్త్ పరంగా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా. కానీ ఆయన ఆ కారణం చెప్పి నేను దిగిపోతున్నా అంటే, దీనిలో ఇంకొకటి కొద్దిగా ఆలోచించుకోవాల్సిన ఒకనొక మ్యాటర్ ఏంటంటే, అనారోగ్యంగా అంటే నేను ఫిట్ కాదు అని చెప్పడం, అది కూడా ఒక రాజ్యసభని హ్యాండిల్ చేసి అంత పెద్ద గొప్ప పదవి కాబట్టి దానిలో కొంత కూడా ఓపిక లేకపోతే ఆరోగ్యకరంగా ఉండడం కూడా అవసరం కాబట్టి ఆ యాంగిల్లో పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఆలోచించుకోవచ్చు, ఓకే అనవచ్చు. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో కూడా లేదు, కొన్ని కొన్ని అనివార్య రాజకీయ కారణాల వల్ల ధన్ఖడ్ని అది పనిగా తప్పిస్తున్నారు అనే కోణంలో కొంత చర్చ నడుస్తోంది. నేషనల్ లెవెల్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే గట్టిగా దీని వెనక పొలిటికల్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి, మిగిలినవన్నీ ఏవి ఉన్నా కానీ బిజినెస్ యాక్టివిటీస్ పక్కన పెట్టండి, ఆయన సభలో ఇలా చేశాడు అలా చేశాడు, అది ఇలా కాదు ఇలా కాదు అని చెప్పి. అయితే ఈ మధ్యకాలంలో ధన్ఖడ్ కొద్దిగా వార్తల్లో మనకి కనిపించి వినిపించింది ఎలా కనిపించాయంటే, ఈ ఎమర్జెన్సీ అట్ 50, 50 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఆయన చేసిన ఒక కీలకమైన కామెంట్ ఏంటంటే, రాజ్యాంగ పీఠికలో సెక్యులరిస్టు, సోషలిస్టు అనే పదాలు అనేవి పెద్ద అవసరం లేదు భారతదేశానికి, వాటి వల్ల మన లౌకికం ఓవర్ అయిపోయి లాస్ట్కి మన యొక్క సనాతన ధర్మం అనేది చాలా దారుణంగా దాడికి గురవుతోంది అనే కోణంలో ఆయన చేసిన కామెంటు పొలిటికల్ కామెంటు. పొలిటికల్గా ఆ విధంగా బయటికి రాకూడదు ఒక ఉపరాష్ట్రపతి. అదే ఆయన దగ్గర నుంచి మిస్ అయితే కొన్ని విమర్శలు వచ్చిన మాట వాస్తవం. ఆ విమర్శలు వచ్చినప్పుడు ఆయన చేసిన, ఆయన్ని ఏదో కొద్దిగా బ్యాక్ అంటే స్క్రీన్ బ్యాక్లో ఏదో కొద్దిగా అడిగినట్టు, లేకపోతే దాని మీద ఏదో విమర్శలు అంతర్గతంగా కూడా ఏదన్నా కొన్ని ఇవి జరిగినట్టుగా కూడా అనుకోవాలి మనం. అయితే ఇప్పుడు ఫైనల్గా ఆయన ఎపిసోడ్ అనేది దాదాపు ముగిసిపోయినట్టుగానే కనిపిస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు ప్రాబబుల్స్ ఎవరున్నారు అంటే ఫస్ట్ మనకు కనిపిస్తుంది నితిన్ గడ్కరీ. నితిన్ గడ్కరీ అయితే డైరెక్ట్గా ప్రధానమంత్రిత్వాన్ని ఆశిస్తున్నాడు. ఆయన ఎలా ఆశిస్తున్నాడు అంటే 75 ఏళ్ళు మోడీకి వచ్చేస్తున్నాయి. ఎప్పుడైతే మోడీకి 75 ఏళ్ళు కంప్లీట్ అవుతాయో ఆయన రాజకీయ పదవులు, ఇలాంటి ప్రభుత్వ పదవులకి అనర్హుడవుతాడు. బీజేపీ తనకు తాను రాసుకున్న రాజ్యాంగంలో ఆర్ఎస్ఎస్ కూడా దానిలో కొద్దిగా పార్టిసిపేషన్ ఉంది కాబట్టి మోహన్ భగవత్ అన్న కామెంట్లను బట్టి చూస్తే 75 ఏళ్ళు పూర్తయిన వాళ్ళు కొద్దిగా పక్కకు తప్పుకొని ఇతరులకు అవకాశం కల్పించాలనే కోణంలో ప్రధానమంత్రి, నెక్స్ట్ ప్రధానమంత్రి ఎవరు ఎన్డీఏకి అంటే ఫస్ట్గా వినిపించేది ఆర్ఎస్ఎస్ ముద్దుబిడ్డ నాగపూర్ ఎంపీ అయిన నితిన్ గడ్కరీ. ఆయన ప్రస్తుతం రవాణా శాఖ మంత్రిగా ఉన్నాడు కేంద్రానికి. ఈ క్రమంలో ఆయన పేరు కూడా ఈ ఉపరాష్ట్రపతి పదవికి వినిపిస్తోంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఉండేదే నాగపూర్ హెడ్ క్వార్టర్ అది. నాగపూర్ కాకుండా మోడీ ఎప్పుడైతే ప్రధాని అయ్యాడో అప్పటి నుంచి మొత్తం ఈ గ్రావిటీ అంతా గుజరాత్కి వెళ్ళినట్టుగా తొలి రోజుల్లోనే అనుకున్నారు 11 ఏళ్ల క్రితమే. అయితే ఈ క్రమంలో నితిన్ గడ్కరీ ఫస్ట్ పేరు వినిపిస్తుండగా రెండో పేరు నితీష్ కుమార్, బీహార్. ఈయన ఎందుకు అంటే ఈయన యొక్క ఎంపీ సీట్లు కూడా ఎన్డీఏ కూటమిలో ప్రస్తుతం కీలకంగానే ఉన్నాయి కాబట్టి నితీష్ కుమార్కి కూడా ఈ ఉపరాష్ట్రపతి అవకాశం దక్కే అవకాశం ఉంది అని చెప్పి కొందరు మాట్లాడుకోవడం అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఎవరు అంటే చంద్రబాబు, ఏపీ. ఇది మనకు సంబంధించిన బాగా రిలేటెడ్గా ఉన్న సబ్జెక్టు. చంద్రబాబు నిజంగా వెళ్తే ఏం జరుగుతుంది, అసలు ఫస్ట్ ఏమవుతాయి అంటే ఫస్ట్ ఏమవుతాయి, లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడు, తర్వాత ఏమవుద్ది, ఆయన ఉపరాష్ట్రపతి అవుతాడు, తర్వాత ఆయన రాష్ట్రపతి అయ్యే అవకాశం ఉంటుంది. అయితే లోకేష్ ఈ విధంగా ముఖ్యమంత్రి, తర్వాత చంద్రబాబు ఉపరాష్ట్రపతి అవుతే ఎవరెవరికి ఏ ఏ రికార్డులు నమోతాయి, ఎలాంటి ఒక చిత్రమైన ఘటనలు మనకి కంటికి కనిపిస్తాయని చూస్తే ఫస్ట్ ఏంటంటే భువనేశ్వరి మాత. ఈమె గతంలో కూడా చంద్రబాబుకి రక్షిద్దామా అని కుప్పం ఎన్నికల ప్రచార సమయంలో అన్నట్టుగా మనకు కనిపిస్తుంది కొద్దిగా. ఆ బయటలు కూడా ఉంటాయి, కావాలంటే ఎవరన్నా చూడవచ్చు ఇప్పుడు యూట్యూబ్లో. అంటే ఆమెకేం అవకాశం ఉంది అంటే ఆమెకు ఫస్ట్ ఆమె ఒక ముఖ్యమంత్రి తనయ, సెకండ్ ఒక ముఖ్యమంత్రికి సతీమణి, థర్డ్ ఒక ముఖ్యమంత్రికి తల్లి అవుతుంది. ఈ రికార్డ్ అనేది మామూలుగా అయితే బయట కాదు, ప్రపంచ దేశాల్లోనే మోస్ట్ ప్రాబబ్లీ ఎవరికి లేదు, దేశంలోనే కాకుండా బయట కూడా. ఎందుకంటే ఇంత ముఖ్యమంత్రిత్వంతో ఇంత రిలేట్ అయిన క్యారెక్టరు బహుశా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇది ఒకటే అవుద్ది. అయితే ఒకవేళ నిజంగానే చంద్రబాబు వెళ్ళిపోయాడు అనుకుందాం, అక్కడ ఏం జరుగుద్ది అనేది ఇంకో సబ్జెక్టు. ఓ పక్క పెండింగ్లో పోలవరం ఉంది, ఇంకో పక్క రాజధాని అమరావతి ఉంది. ఇప్పటికే రాజధాని అమరావతి విషయంలో అది నీళ్ళలో ఉన్న రాజధాని అనా, లేకపోతే ఇంకా ఎక్కువ ఈ యొక్క పొలాలు స్థలాలు కావాలి, దానికి 44,000 ఎకరాల స్థలం కావాలి అనే దాని మీద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. 11 ఏళ్ల క్రితం మేము ఇచ్చాం, అవి ఏమైనా ఇప్పటికీ మేము అటు తాకట్టు పెట్టుకోవడానికి లేకుండా పోయింది, అటు మీరు డెవలప్ చేసింది లేదు అనే కోణంలో వినిపించడం అనేది ఒక ఎత్తుగడ. అయితే పోలవరం కూడా మధ్యలో ఉంది. ఆ తర్వాత బనకచర్లను ట్రై చేస్తున్నారు. ఈ బనకచర్ల ఇవన్నీ ఎక్కడ చేసిన గొంగళ్ళు అక్కడ ఆగిపోతాయి. ఇప్పుడు ఎవరు యాక్టివేట్ అవుతారు? ఒకవేళ నిజంగా చంద్రబాబు అనేవాడు ఉపరాష్ట్రపతికి వెళ్ళాడు, ఆయన అలా సైడ్ అయిపోయారు అని అనుకుంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లోకేష్ ఆయన ఎప్పటిలాగానే ఆయన పనులు ఆయన చూసుకుంటూ ఉంటాడు. ఒకవేళ మొన్న గతంలో లోకేష్ అనేవాడిని పిలిపించి ఒక 3 గంటల పాటు ఆయన ఫ్యామిలీతో సహా అచికిబుచ్చిలాడిన మోడీ ఎందుకు అలా జరిగింది అనేది ఎవరికి అర్థం కాక జుట్టు పీక్కున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున ఓహో చంద్రబాబుని ఉపరాష్ట్రపతిగా అక్కడికి పంపించడం కోసమే ఇదంతా చేశారా అనే కోణంలో ఒక డిస్కషన్ కూడా నడుస్తుంది. అంటే లోకేష్ని ముందుగానే పిలిపించి ఈ విధంగా ఒక సమయంలో లోకేష్ పరిస్థితి ఏంది, ఒక సమయంలో లోకేష్ అనేవాడు ఎక్కడైతే తన చంద్రబాబు తండ్రికి దేనికోసం బెయిల్ కోసం ఢిల్లీ రోడ్లు వెంబడి తిరుగుతుంటే అక్కడ పరిస్థితి ఏంది, ఎవరు దగ్గర కూడా రానిలా. అలాంటి లోకేష్ని ఈ రోజున 3 గంటలు ఆయన భార్య పిల్లల్ని కూర్చోబెట్టుకుని అది పరిగా మోడీ ముచ్చట్లాడాడంటే దాని అర్థమైంది, లోకేష్ని ఏదో కన్విన్స్ చేయడం కోసమే ఇదంతా జరిగింది అనేది ఒక పెద్ద డిస్కషను. ఇదంతా పక్కన పెడితే ఈ పోలవరం అనేది ఇకపోతే రాబోయే పోలవరాన్నే డిస్టర్బెన్స్లో పడిపోద్దని అనుకుంటుంటే మనం ఇక రాబోయే బనకచర్ల పరిస్థితి ఏంది, అది ప్రాబ్లం అవుద్ది. ఆ తర్వాత రాజధాని అమరావతి ఇప్పుడున్న కండిషన్ ఏంటి, అది కొద్దిగా డౌన్ ట్రెండ్లోకి వెళ్ళిపోద్ది. ఇక ఫైనల్గా చంద్రబాబు సైడ్ అవ్వడంతో జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ కొద్దిగా బాగా యాక్టివేట్ అవుతారు. లోకేష్ అనేవాడు ఎప్పటిలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి అంటే కొత్తదవుద్ది. రెండోది ఏంది బిజీగా అయిపోతాడు. ఆయన పనుల్లో ఆయన ఉంటే ఆయన కొత్త అవుద్ది కదా, అది సీఎం పోస్ట్ అంటే. ఆయన పనుల్లో ఆయన ఉంటే వీళ్ళందరూ బాగా హైపర్ యాక్టివ్ అవుతారు. జగన్కి రాజమార్గాన్ని అంటే రాచబాట పరిచినట్టు అయిపోద్ది అనేది ఒక టాపిక్. అయితే ఇది నిజంగానే జరుగుతుందా, ఇలాంటి అవకాశం ఉందా అనేది ఒక సబ్జెక్ట్. అయితే గతంలో చాలామందికి తెలుసో తెలీదో, చంద్రబాబుతో జత కట్టకుండా పవన్తో బీజేపీ ఏపీలో ఈ 2024 ఎన్నికలకు వెళ్ళి అక్కడి నుంచి మనం ఈసారికి జగన్కి వదిలేసి వచ్చేసరికి చంద్రబాబుని ఎలాగో ఆయన్ని ఇలాంటి కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన్ని పక్కకు తప్పించి మనం యాక్టివేట్ అవుదాం అని బీజేపీ పవన్కి ఏదో కొద్దిగా గైడెన్స్ ఇచ్చిందని, దానికి ఆయన లాంగ్ స్టాండింగ్గా ఇప్పటికే నేను ఫీల్డ్లోకి వచ్చి 10 ఏళ్ళు దాటి 12వ ఏడుకి అడుగు పెడుతున్న సమయంలో ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక 5 ఏళ్ళు ఆగాలి అంటే నన్ను అందరూ ఒక రకంగా ఫీల్ అవుతారు. దానికి తోడు ఏంటంటే ఇప్పటికి నేను రాజకీయంగా ఒక్క విజయాన్ని కూడా నమోదు చేయలేదు. పోయినసారి 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయాను. కాబట్టి నాకు అంత ఓపిక లేదు, ఇటు సినిమాలు పోతాయి అటు రాజకీయం పోద్ది, నాకు ఇమీడియట్ రిజల్ట్ కావాలి అని ఆయన డైరెక్ట్గా మోడీతోనే అన్నట్టుగానే కనిపిస్తుంది. మొన్న ఇంతకుముందు విశాఖపట్నానికి మోడీ వచ్చినప్పుడు ఆయన ఇలాంటి కామెంట్ చేశాడు అనే ఒక మాట వినిపించింది. అది అవునా కాదా, క్లోజ్డ్ సర్క్యూట్లో రూముల్లోకి వెళ్ళి మనమేం చూడలేము, వాళ్ళు మాట్లాడుకుంది వినలేం కాబట్టి. అయితే ఆ మాట వినిపించింది. అయితే పవన్ అనేవాడు చాలా హైపర్ యాక్టివ్గా యాక్టివ్ పార్ట్ తీసుకొని అలాంటివన్నీ కుదరవండి, నేను శుభ్రంగా చంద్రబాబుతో ఈసారి కసేది కసేదే, మీరు కూడా నా వెనకాలే రావాలి, రిజల్ట్ ఏంటో నేను చూపిస్తా అన్నాడు. దానికి తగినట్టుగానే జరిగింది. అంతా హ్యాపీ, ఆల్ హ్యాపీ. ఈరోజు ఆయన గెలిచిన వెంటనే పిఠాపురంలో ఎమ్మెల్యే అయిన తొలిసారే ఉప ముఖ్యమంత్రి అయిన ఒక రికార్డుతో పాటు 4 మంత్రిత్వాలు నేర్పుతున్నాడు. తద్వారా అనుభవాన్ని వెంటనే వెంటనే ఇమీడియట్గా స్పీడ్గా గ్యాదర్ చేస్తున్నాడు. ఇవి ఎప్పుడైతే లోకేష్ ఈ విధంగా సైడ్ అయ్యి ఆయన ముఖ్యమంత్రి పదవిని సీరియస్గా చేసుకుంటూ వెళ్తాడో ఈయన యాక్టివ్ అవుతాడు. ఇక జగన్కి చెప్పేదే ఉంది, వీళ్ళిద్దరిని ఎప్పుడు విడగొడదామా, ఎప్పుడు దీనిలోంచి ఒక కొత్త విభజన చూసుకున్నాక మనం యాక్టివేట్ అవుదామని ఆయన చూస్తున్నాడు. మొన్న వినూత కోట విషయంలో కావచ్చు, ఈ కూటమి ఎమ్మెల్యేనే జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిని జైలుకి పంపించే పరిస్థితి ఏర్పడింది కాబట్టి కూటమిలోనే లుకలుకలుకలు ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళ మధ్య ఒక డిస్టర్బెన్స్ వచ్చే విధంగా ఆ డిస్టర్బెన్స్ ఇంకొద్దిగా రైజ్ చేయాలని చెప్పి వైసీపీ చూసిన పరిస్థితి ఉంది. సరే, ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళంటే మిథున్ రెడ్డి అరెస్ట్తో ఈ మద్యంలో పీకలవుతూ ఇరుక్కుపోయి వాళ్ళు బిజీ అయిపోయారు, అది వేరే విషయం, దీనిలోంచి ఎలా బయటపడాలని. ఈ రకమైన కండిషన్లో జగన్ మరింత హైపర్ యాక్టివ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, ఎప్పుడైతే ఈ చంద్రబాబు సైడ్ అయిపోయి ఉపరాష్ట్రపతిగా వెళ్తారో ఆయన సింగిల్ పొలిటికల్ వర్డ్ కూడా మాట్లాడకూడదు. ధన్కడ్ చేసిన తప్పదే. ఎక్కడో రాజ్యాంగ పీఠికలో ఉన్న సెక్యులరిస్టు, సోషలిస్టు అనే పదాల్ని అవసరమా అని చెప్పి అనడంతోనే ఆయనకి ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందని చెప్పి అంటున్నారు ఇన్ జనరల్గా. అయితే ఆ చిన్న కామెంట్ కూడా చేయకూడదు. అప్పుడు ఏమవుతాడు బాబు, ఇన్యాక్టివేట్ అయిపోతాడు. బేసిక్గానే బీజేపీ యొక్క వ్యూహము అదే, చంద్రబాబుని ఏదో ఒక రకంగా ఇన్యాక్టివేట్ చేయాలి, పవన్ని మనము కలిసి జగన పవన అనే ఒక ఈ బ్యాలెన్స్ని తీసుకురావాలి అనేది అసలు స్టోరీ. అందుకే వాళ్ళు చంద్రబాబుని జైల్లో పెట్టారు. ఆ తర్వాత వీలుగాక పవన్ అనేవాడు అడ్డం తిరగడంతో లాస్ట్కి చంద్రబాబుని బయటకు తీసుకొచ్చి ఆ సెంటిమెంట్నే రంగరించి కొడితే 2024 ఎన్నికల్లో 164 సీట్లు వచ్చాయనేది ఒక కథ. సరే, దాని వెనక పురంధేశ్వరి ఆమె ఇచ్చిన కోఆపరేషన్ బీజేపీ తరఫు నుంచి, అది వేరే స్టోరీ. ఓవరాల్గా అయితే ఇది ఇప్పటి వరకు ఒకవేళ నిజంగానే చంద్రబాబు మనం ఉపరాష్ట్రపతి పదవికి కానీ ఆయన వెళ్తే ధనకర్ స్థానంలో మనకంటూ జరగబోయే పరిణామ క్రమాలు ఇవి. అయితే రాజధాని అనేది పడకేస్తుంది, ఇది ఆంధ్రులకు బాగా నష్టం. ఒకవేళ రాజధానిని ఎందుకు పడకేయించాలి అంటే అది కేంద్రానికి లాభం, ఎందుకంటే దానికి డబ్బులు ఎవడిస్తాడు? మాటకు వస్తే కేంద్రం వైపే చూస్తారు, డబ్బులు ఏంటి డబ్బులు ఏంటి అని. ఇప్పటికే ఒక సంవత్సరం సంవత్సరంన్నరకే ఎంత అవుతుంది ఖర్చు, అప్పు 1.5 లక్షల కోట్లు దాటింది. ఆ తర్వాత పోలవరం, ఇవన్నిటిని అడిగి పీడించి మళ్ళీ వీటికి అదనంగా బనకచర్ల, అలాంటి ఒక మనిషి లేకుండా పోతాడు. దీని ద్వారా ఏమవుద్ది, రాష్ట్రం యొక్క అభివృద్ధి మళ్ళీ మామూలు కండిషన్కే వస్తుంది. ఇప్పటికే మీకు అమ్మకు అదేంది 1500 ఆ పథకానికే ఆంధ్రాని అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అంత డబ్బు అవుతుంది దానికి అని చెప్పేసి మంత్రి అచ్చెన్నాయుడు ఉన్న పరిస్థితి. అంటే ఆ బేలతనం ఇంకొద్ది. ఇప్పుడు బాబు ఉన్నాడు కాబట్టి, ఒక ముఖ చిత్రంగా ఆయన నిలబడ్డాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్ట ఆ విధంగా స్టేగా ఉన్నాయి. నా 16 సీట్లు నేను నీకు ఇయ్యాలా లేకపోతే ఇంకేమన్నానా అనే కోణంలో ఆయన మాట్లాడకుండానే కంటి చూపుతూనే వాళ్ళని అదరగొట్టి బెదరగొట్టి కావాల్సిన నిధులు తెచ్చుకోగలుగుతాడు. అలాంటి మనిషి మాయమైపోతాడు కదా. ఈ క్రమంలో ఆంధ్ర అనేది డెఫినెట్గా దాని అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి చంద్రబాబు మోస్ట్లీ ఇది రెండోసారి, మొదటిసారి ఆయనకి ప్రధాని పదవి అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది. కానీ ఆ సమయంలో లోకేష్ అనేవాడు, లే డాడీ మీరు నేషనల్ వాళ్ళకి వెళ్ళి ఇక్కడ స్టేట్ని మీరు నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమవుద్ది అంటే పార్టీకి కూడా ఇబ్బందికరంగా మారుద్ది, నాకు కూడా పెద్ద అనుభవం లేదు అనే కోణంలో ఆయన చెప్పడం అప్పట్లో ఇదే లోకేష్ మాట్లాడుకున్న ఆయన చెప్పినట్టు మనం మాట్లాడుకున్నాం కూడా. ఈ క్రమంలో ఇది రెండోసారి ఇలా తలుపు తట్టడం, నేషనల్ తలుపు తట్టడం, పెద్ద పదవి. ఇన్ జనరల్ నిజంగా అయితే చంద్రబాబు ఇప్పటివరకు ఆయన చేసిన అత్యున్నతమైన పదవి అయితే ముఖ్యమంత్రి. ఆయనతో సమానంగా ఫీల్డ్లోకి వచ్చిన మోడీ 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, 3 సార్లు ప్రధాని అయ్యాడు. ఈ క్రమంలో చంద్రబాబు అనేవాడు కేవలం ముఖ్యమంత్రి వరకు వచ్చి ఆగిపోయాడు. నిజంగా ఆయనకి ఇలాంటి యావిగేషన్స్ ఇంకేమన్నా లిటిగేషన్స్ ఇంకేదన్నా లేకపోతే హ్యాపీగా అయితే ఉపరాష్ట్రపతి, తద్వారా వచ్చేసరికి ఉపరాష్ట్రపతిని ఎట్లాగూ రాష్ట్రపతి చేయొచ్చు, చేస్తారు అనే హామీ తీసుకొని ఆయన వెళ్ళి రాష్ట్రపతి కూడా అవ్వచ్చు. అత్యున్నత పదవి అలంకరించి ఆయన యొక్క రాజకీయ శేష జీవితం హ్యాపీ ఎండింగ్లోకి వెళ్తుంది. కానీ ఇక్కడున్న రాష్ట్ర పరిస్థితులు అలా లేవు కదా. ఈ క్రమంలో చంద్రబాబు పోకూడదని దాదాపు ఆంధ్రలో ఒక నలుగురిలో ముగ్గురు కోరుకుంటున్నట్టుగానే మనకి తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందో అయితే మొత్తానికి తేలాల్సి ఉంది. Thank you.